ప్రతి మండలా హౌసింగ్ जेई నెంబర్ ఇచ్చినా సార్ వాళ్ళు మాట్లాడుతారు డేటా ఇస్తే మనం మీటింగ్ పెట్టుకొని వాళ్ళ తో సేప్రేట్ మీటింగ్ పెట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి గ్రౌండ్ లలో కొన్ని పట్టాలు ఉంటాయి అది లేని చోట ఏంది అనేది జెన్యూన్ గా మనం ఆలోచన చేస్తే వాళ్ళు సర్దుస్తావ్ సార్ మనం వాటా ఇచ్చినం నాది మండలాది ఒక మీటింగ్ పెడతాం ఆ డేటా అంతా ఇంకా 200 పెడతాం ఏది చేస్తారు Yeah. <laughs> एक दिन इमाम महोदन का हाउसिंग के बारे में मीटिंग रखो चंद्रा हाउसिंग वाले को बुला भेज दो वाले को बुला भेज दो थोड़े प्रॉब्लम आ रहते उसे हल करने का जिम्मेदार अमेज लेना गवर्नमेंट में इस टाइम पे वो भी उधर का उधर ही साल कर लेको, तो को आउट तो देंगे उनको लेकिन जो डाटा दिए थर्ड पार्टी डाटा फिर फर्स्ट थर्ड पार्टी सर्वे वेरे वाले की दम तो। హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ ఉండే వాళ్ళని పిలిపించేసి దాన్ని పిట్నీ చేసి వాళ్ళకే చెప్తాం సమస్య ఉందా మళ్ళీ ఒకసారి ఇద్దాం వాళ్ళు వెరిఫై చేసుకొని మళ్ళీ మనం ఏందో అదే పని పెట్టామనుకుని వెళ్ళా వాళ్ళకే ఇద్దాం థర్డ్ పార్టీ ఎంక్వైరీ అయిపోయింది తర్వాత ఒక మీటింగ్ పెట్టేసి వాళ్ళ గ్రౌండ్ లెవెల్ కొన్ని సమస్యలు ఉంటాయి కొంతమంది భూమి ఉండదు కొంతమంది అక్కడ ఇప్పుడు ఒకటి ఆధార్ కార్డు మనకు వెళ్ళిన కేసు వేరే చోట్లు ఉంటారు ఇటువంటి రిజాల్వ్ చేసుకునేకి ఎంప్లాయీస్ కూర్చొని క్లియర్ చేసేసి వదిలేస్తాం అక్కడికి త్రూ అవుతుంది వాళ్ళది ఒక ఇష్యూ క్లోజ్ అవుతుంది आज हमारे आंध्र प्रदेश आली जनाब चीफ मिनिस्टर चंद्रबाबू नायडू साहब का और हमारे कदरी के असेंबली हलके के एमएलए साहब इज़्ज़त मंदीकुंटा कंदीकुंटा प्रसाद साहब का शहर कदरी उसके अतराफ व अकनाफ के अयमाय मसाजिद और मौजदीन शुक्रगुजार करने शुक्र अदा करने के लिए यहाँ पर आए हुए हैं और इसलिए कि हम लोग इलेक्शन से पहले तक मस्जिदों के इमामों और मौजूदों के तनख्हे रुक गए थे सीएम साहब जैसा वादा करें मुसलमानों के ताल्लुक से उसी इतना से जितने भी मसाजिद के तनखे वगैरह हैं ये साल 2024 हज़ार चौबीस महीने से लेकर 25 टारवा महीने तक एक साल के बावक तनख़े अलहमदिल्ला क्या है अलाटमेंट किए है? हैं हमें तेजी से शुक्रिया अदा करते हैं सीएम साहब का एमएलए साहब का और उसी के साथ साथ जब जगनमोहन मोहन साहब की हुकूमत थी उस वक्त में देने वालों को भी रुका दिए थे रिन्यूअल के बहाने से बहुत सारे मस्जिदों को रुक चुके थे अब सीएम साहब उस मामले का भी हल कर चुके हैं हमें उसका भी तेज से शुक्रिया अदा करते हैं और उसी के साथ साथ हमारे एम साहब पहले से भी आईमाय मसाजिद और मौजिदीन के धर्मों के ताल्लुक से दो हज़ार से लेकर जब भी हमें इसकी खिदमत यानी खदमत निकलते थे फाइट करते थे तो बाकायदा हमारे आज कदरी के मैं एक बात बात है मीडिया के सामने बोलना चाहता हूं बहुत सारे मुसलमान लीडर हमारे क़दरी के हैं बल्कि हमें ये वाका तकलीफ पड़ते रहे तो ये जने भी बुला को क्या और नहीं। ये जो वली के अंदर धमकियां करना नहीं ये हराम काम ये पसंद इमाम हराम अगर बोल को। आज, हमारे एम एल ए साहब इतनी तकलीफा देखने के बाद वो ट्रिप दो तो हजार चौदह में मुझे बुला भेज कर तुम्हारा डिमांड क्या है लाओ

कई मुसलमानों को अन्ना के पास

మైనార్టీల సంక్షేమం కానీ అభివృద్ధి కాను నిరంతరం పాటుపడేటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మేము చిన్న చిన్నచూపు చూడలేదు ఈరోజు ఇమాం మౌజన్ల గురించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఓటర్లుగా వాడుకున్నాడు తప్పితే వాళ్ళ జీవితాలు మంచి తీసుకురాలి అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లు కావచ్చు లేదంటే ఆలయాల్లో పనిచేస్తున్నటువంటి పూజారులు కావచ్చు లేదు చర్చిలో ఉన్నటువంటి టాస్టర్లు కావచ్చు వీళ్ళకి ఎవరికైనా ఇల్లు లేదంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట ఇచ్చాం ఈరోజు ఆ మాటకు కట్టుబడి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలం లేకపోతే అక్కడ ఇళ్ల స్థలం కూడా మంజూరు చేసి మరి ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము ఈ నియోజకవర్గంలో పైలెట్ ప్రాజెక్టు అని కూడా తెలియజేస్తాం అంతేకాకుండా ఇందాక చెప్పినారాయినా సార్ ఈ నియోజకవర్గంలో తమాషైన వ్యవహారం ఉంటుంది ఎప్పుడు మతాన్ని ముడిపెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన ఉంటారు లేదంటే ఊరి అభివృద్ధిని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ కొద్దిమంది అది కులం ఉండదు మతం ఉండదు అది హిందువులు ఉండొచ్చు ముస్లిమ్స్ ఉండొచ్చు లేదా క్రిస్టియన్స్ కూడా ఉండొచ్చు లేదా ఇంకొక మతం ఉండొచ్చు వాళ్ళు చేసే తప్పుల్ని ఒప్పు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా నాయకుడు బలంగా ఉండకూడదు నాయకత్వం బలంగా ఉండకూడదు సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉండకూడదు ఈ నియోజకవర్గం మేము భౌగోళిక స్వరూపం కావచ్చు సామాజిక స్వరూపం మీద కావచ్చు అవగాహన ఉన్నటువంటి నాయకత్వం ఉండకూడదనే ఆలోచనతోనే రాజకీయంగా అస్థిరత్వం ఉంటేనే మేము లబ్ధి పొందుతామనే ఆలోచనతో మాట్లాడేటువంటి కొంతమంది వ్యక్తులు నాయకులు కూడా కదా ఆయన చెప్తున్నారు నాయకులు నాయకులు కూడా కాదు వాళ్ళు వాళ్ళు కమ్యూనిటీ చేసినది ఏమి ఉండదు కమ్యూనిటీని అడ్డం పెట్టుకుని వాళ్ళు లబ్ధి పొంది వాళ్ళు బతుకుతూ ఉన్నారు గడిచిన ఇరవై ఏళ్ళలో రాజకీయాల్లో ఉన్నారు ఎవరైతే ఆ కమ్యూనిటీని చూపించే అవకాశం గుచ్చుకున్నారో వాళ్ళు ఇల్లు కట్టారు కానీ ఇమాం మోజన్లకు ఇల్లు ఇలా వాళ్ళు జీతాలు పెన్షన్లు తీసుకున్నారు కానీ ఇమాం మోజనలకు ఏం చేరవేతనాలు ఇవ్వాల ఇచ్చిన్నీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు ఇల్లు కట్టించాలనే ఆలోచన ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎం ఎమ్మెల్యేగా నా మా నాయకత్వం అంతేకాకుండా పేద ముస్లిమ్స్ రోడ్డు మీద పెళ్ళిళ్ళు చేసుకుంటే మూడు వేల రూపాయలు ఒక కళ్యాణ మండపానికి రేట్ ఫిక్స్ చేసి కళ్యాణ మండపం గట్టించిందేది కూడా మేము ముస్లింస్ కోసము మేము గట్టించింది ప్రతిపక్షం వాళ్ళ ఒక కులాన్నో మతాన్నో తిట్టేవాడు ఇప్పుడు నాయకుడు కాదు ఒక కులాన్నో మతాన్ని మాత్రం చూసేవాడు కూడా నాయకుడు కాదు అందరూ సమానం పేదల్ని ప్రత్యేకంగా చూడాల ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా చూడాలా ఈ ప్రాంత అభివృద్ధి ప్రత్యేకంగా గమనించాల అంతేగాని ఎన్నికలైతే అధికారంలో ఉన్నాం మొట్టమొదటిసారిగా నాకు ప్రభుత్వంలో ఒకసారి అవకాశం ఇచ్చినారు మంచి చేయాలని ఆలోచన చేసుకునేటువంటి నిర్ణయాల్లో భాగంగానే మేము కొంచెం కఠినంగా వ్యవహరిస్తూ ఉంటాం దీంట్లో ఎవరి మీద కక్ష సాధింపు ఉండదు ఈ కులాన్ని మతాన్ని ఇబ్బంది పెట్టాలని ఆలోచన ఉండదు ఎందుకంటే ఒక కులాన్ని మతాన్ని విమర్శిస్తేనో కులాన్ని మతాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం కానీ కక్ష సాధించేటువంటి ప్రయత్నం చేస్తే మన లెవెన్ రెడ్డి పట్టిన గతి ఉరికైన పడుతుంది జగన్మోహన్ రెడ్డి చేసిన పని అని ఆయనకు అధికారం వస్తే కులాన్ని నిర్మూలించాలనుకున్నాడు ఒక కులానికి ఆపాదించి రాజధాని నిర్మూలించాలనే ప్రయత్నం చేసినాడు ఎక్కడ కూడా ఈ రాష్ట్రానికి మంచి చేయాలని ఆలోచన చేయలేదు ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి జరగల్లా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలని ఆలోచన ఆయన చేయలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు రాగానే అదే అమరావతి రాజధాని పూర్తిగా వస్తుంది ఈరోజు అదే రంగం ముస్లిం జీవితాల్లో గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలని మరింత మెరుగులు దిద్దుతూ మరిన్ని కార్యక్రమాలు ముస్లింల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం చేసేటువంటి ప్రయత్నాలు మీరందరూ సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఊరిలో కొంతమంది ఈ ఊరు మాది ఓ పది మంది ఇరవై మంది చేతుల్లో ఉంది మేము ఏం చేసినా చెరుగుబాటు కావాలా మమ్మల్ని ప్రశ్నించకూడదు మమ్మల్ని ప్రశ్నిస్తే మాకు మతం ఉంటుంది మాకు మేము చేసే దౌర్జన్యాలు క్రిష్టన్ ఆస్తులు తీసుకున్నప్పుడు వీళ్ళకి మతం గుర్తుకు రాలా క్రిష్టన్ ఆస్తుల్లో రోజున కేసులు ఉన్నాయనుకుంటున్నారేమో లేదు మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా కేసులు పండి మీ మీద మరి ఆ రోజున మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది పారిపోయినారు ఆ రోజు కూడా ఈరోజు కొత్తగా పారిపోయేది కాదు అప్పుడప్పుడు పారిపోతూ ఉంటారు మీరు ఆ అప్పుడప్పుడు ఎందుకు పారిపోతున్నారు మీ మతస్థులకు మీరు సమాధానం చెప్పండి ఈ ఊరికి సమాధానం చెప్పండి తర్వాత రాజకీయాల్లో కొనసాగం ఈ రోజున మీరు చేసేటువంటి చిన్న చిన్న బెదిరింపులు ఎందుకంటే అనుభవజ్ఞ నేను చాలా చూసిన అప్ అండ్ డౌన్ చూసిన కష్టాలు చూసిన అవమానాలు చూసిన నిరంతరము మీతోనే ఉన్న నిరంతరం మీకోసమే బతికినా ఈరోజు కూడా కొత్తగా మాకు చూడండి ఏమి ఇవ్వడం చూసిండేదే మళ్ళీ ఈ రోజున ఊరు శాశ్వతంగా ఉంటుందని బలంగా నమ్మేటువంటి వాళ్ళం మేము ఈ ఊరు బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళం ఈ ఊర్లో మార్పు రావాలా ప్రజల జీవితాల్లో మార్పు రావాలా ఆ మార్పు మంచి మార్పు ఉండాలా వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం ఎక్కడంటే అక్కడ ఇండస్ట్రీలో పోయేసి మీరు కమ్యూనిటీ హాల్ కడితే చూస్తూ ఊరుకుండల్లా మూడు నెలలు సమయం ఇచ్చినాం మాకు పార్టీ ఫండ్ ఇస్తామంటారు ఏ ఇరవై వేలు మీ పార్టీ ఫండ్ మీరు ఇచ్చిన పార్టీ ఫండ్తో నడిపినామా మేము అంటే నువ్వు కమ్యూనిటీ హాల్ కట్టుకునే మాకు పార్టీ ఫండ్ ఇస్తావు మేము దానికి వీళ్ళు కాకపోతే మదస్తులను ఇబ్బంది పెడతా ఎందుకు ఇబ్బంది పెడతాం మీరు వ్యాపారం సక్రమంగా చేయండి తప్పు కాదు ప్రజలకు మంచి చేసే వ్యాపారాలు చేయండి తప్పు కాదు ప్రజలను దోచుకునేటువంటి ఆలోచన కానీ ఊరి అభివృద్ధికి కుంటుపడేటువంటి పరిస్థితుల్లో మీరు ఏదైనా ఆలోచన చేస్తే ఖచ్చితంగా బెత్తం తీసుకొని అది ఎవడైనా కావచ్చు మా పక్కన ఉన్నైనా ముడ్డు మీద కొట్టే మేము సిద్ధంగా ఉన్నాము మేము ఎక్కడ దానికి వెనుకావడం చాలా టఫ్గా ఉంటాం ఎందుకంటే వ్యవస్థ కుప్ప కూలిపోయేదే ఎంఆర్ఓ ఆఫీస్లో చూస్తే విచిత్రకరమైన పరిస్థితులు యూన్ భూములు ఎవడెక్కించుకున్నాడో తెలియదు గ్రామీణ ప్రాంతంలో పోతే దొంగ పేర్లతో ఎక్కించేసుకునే వాళ్ళు నాయకులుగా చాలామంది అవుతారు ఒక సెంటు భూమి లేనటువంటి వ్యక్తి గత ప్రభుత్వ హయాంలో ఒక మండలంలో యాభై మూడు ఎకరాలు ఆయన ఆయన కొడుకు ఆయన భార్య పేరు మీద భూమి కొన్నాడు అదే మనిషి ఫోర్ ట్వంటీ కేసు చీటింగ్ ఫోర్జరీ తప్పుడు పత్రాలు చేసినటువంటి కేసుల్లో జైల్లో ఉన్నాడు అంటే దీనికి దీనికి సంబంధాలు ఉన్నాయా లేదా ప్రజలు ఆలోచన చేసుకోండి అక్రమ మద్యం చేసినారు మట్టి వ్యాపారం చేసినారు పెద్ద ఎత్తున భూములు కొల్లగొట్టారు వీళ్ళు చేసిండే పాపాలకి అధికారులు కూడా బలైపోతారు రోజున కొద్ది మంది తనకల్లో వచ్చే రోజుల్లో చెప్తున్నా ఆ కార్యక్రమాలు ఇవ్వడం చేస్తే మీకు మతం గుర్తుకొచ్చేస్తుంది అందరికీ అప్పీల్ చేస్తాను ఈ మతవాదుల ఆలోచన విధానం ఆ మతం కూడా వీళ్ళు మీ మతస్థులకి ఏం చేస్తున్నారో నాకు తెలియదు ఎవరికైనా కష్టం వస్తే ఎప్పుడైనా ఆదుకున్నారా లేదో నాకు తెలియదు కానీ రాజకీయానికి మాత్రము లేదంటే ఎవరైనా పనిచేసేవన్నీ బెదరగొట్టడానికి మాత్రము ఇది ఒక ప్లాట్ఫామ్ కింద వాడుతూ ఉన్నారు బెదరగొట్టే ఆలోచనతో మీరు చేసేటువంటి కార్యక్రమాలకు బెదిరేటువంటి వాళ్ళు ఎవరు లేరు గతంలో కూడా చెప్పిన అందరూ మా వాళ్ళే ఎక్కడ మాకు మత మతపరంగా మేము ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేవు మేము పరిణితి చెందినటువంటి నాయకత్వం ఇరవై ఏళ్ళు ఐదు ఎలక్షన్లు చేసినాం ఇంకా మతము కులం అనుకునేటువంటి బతికేటువంటి పరిస్థితులు నేనైతే లేదు వ్యక్తిగతంగా చెప్తున్నాను ఖచ్చితంగా చెప్తున్నాను అందరూ మా వాళ్ళే ఊరు మాటి మా ఊరు భావం వల్ల మేము చచ్చిపోయినా కూడా మా ఊరు ఆ దిశలో ఏ రకంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మేము నెలకొల్పలేని ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం కానీ ఎక్కడ కూడా సంకుచితమైనటువంటి భావాలతో కానీ సంకుచితమైనటువంటి మనస్తత్వం కానీ లేదు వాస్తవాలకు దగ్గరగా లేనటువంటి ఆలోచన కానీ మా దగ్గర లేవనేది వాస్తవాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను ఎవరైనా మతం మీద మతం పేరు మీద విద్వేషం విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పరిస్థితి రాజకీయాలు మాట్లాడేటువంటి పరిస్థితులు వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తాను వచ్చేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తుల మీద చర్యలు ఉంటాయి స్పేర్ చేయ వార్నింగ్ ఇస్తాను ఇప్పటికైనా మారండి మీరు ఒక ఐదారు మంది ఈ ఊర్లో అదే పని పెట్టుకొని చేస్తున్నారు మీ అవసరాల కోసం చేస్తా ఉన్నారు ఇప్పుడు ఇండస్ట్రియల్ కారిడార్లో ఒక సెగ్మెంట్ పనిచేస్తుంది వాళ్ళ ఆలోచన ఏమంటే ఐఐసి ఇచ్చిన భూముల్లో ఆ కమ్యూనిటీ ఆల్ కంటే మేము కూడా కట్టుకోవచ్చు మాకు వాల్యూ వస్తుంది మీకు వాల్యూ రావడం రావాలని ఆలోచన చేయడం తప్పు కాదు దానికి ప్రభుత్వాలు ఉన్నాయి మమ్మల్ని వాడుకోండి మీకు వాల్యూ వచ్చే రకంగా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది మీ మీ ప్రాంతంలో మంచి జరగాల్సినటువంటి పరిస్థితులు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద మా మీద ఉంది అవి చేస్తాం కానీ మీరు దౌర్జన్యంగా చేసేసి మేము ఏం చేసినా మీరు గమనం ఉండాలనే ధోరణి మాత్రం మేము వ్యతిరేకం చట్టాలు ఉన్నాయి వ్యవస్థలు ఉన్నాయి దానికి లోబడే పనిచేయాలి ఎవరైనా నేనే చట్టం మాకు అసలు చట్టం వర్తింపజేయదు మమ్మల్ని ముట్టుకుంటే మా మతమట్టం వస్తుందని దూరం నుండి మాత్రము స్పేర్ చేయము ఎక్కడ వెనకడుగు వేయము ఖచ్చితంగా వ్యవస్థలు పనిచేయనిస్తాం వ్యవస్థలకు లోబడే పనిచేస్తాం చట్టాలకు లోబడే పనిచేస్తాం మీకు ఏమన్నా అవసరాలుండి కష్టాలుండి మేము చేయాల్సిన బాధ్యత ఏదైనా ఉంటే మీరు మాకు వచ్చేసి రిప్రజెంట్ చేసిన రిప్రజెంట్ చేయకపోయినా మీ కోరికలు మీ ఆలోచన కూడా మాకు తెలుసు తప్పు కాదు ఈ భూములు రెక్కలు రావాలనుకోవడం తప్పు కాదు మీ ఆస్తులు కూడా తప్పు కాదు కానీ సరైనటువంటి విధానంలో పెంచుకోండి దానికి ఒక పద్ధతి ఉంటుంది నేను చేయడానికి సిద్ధంగా ఉంటుంది ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది మేము వ్యతిరేకం చేయాలని ఏమి లేదు మీరు అట్లే మగ్గిపోవాలా మీ భూములు రాకూడదు మీ భూములు ఇండస్ట్రీల్లోనే ఉండాలని ఆలోచన మేము లేము కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది ఒక జోనల్ మేనేజర్ ఈ ఊరు ఆడబిడ్డ మూడు నెలలు సమయం ఇచ్చిన చెప్పిన పదే పదే తప్పమ్మా ఈ ఊర్లో మేము ఒక ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టాలనుకుంటున్నాం ఇటువంటి ఈ తరహా పరిస్థితులు మీరు కల్పిస్తే రేపు పొద్దున అంత ఇండస్ట్రియల్ కావడానికి పరిశ్రమలు వచ్చేటువంటి పరిస్థితి ఎందుకంటే గతంలో ఒక ఏపీ ద్వారా ఒక ఇండస్ట్రియల్ దీన్ని పార్కు మీరు సెట్ చేయిస్తారు దాంట్లో ఈ రకంగా ఎవడు పడితే వాడు ఇల్లు కట్టుకోవచ్చు అని దూరంకి వస్తే రేపు పొద్దున కూడా రాలి పద్ధతులు ఉండవని చెప్పినాం ఇవన్నీ దాచిపెట్టి మేము ఏదో చేసినామని చేస్తాం గ్యారంటీగా తప్పు చేస్తే దండిస్తాం తప్పు చేస్తే నిలదీస్తాం అది నీకు నొప్పి అయినా ఇబ్బంది లేదు అది మీ మతానికి ఏం సంబంధం అసలు నువ్వు చేసే తప్పులు మతానికి ఏం సంబంధించి మతం ఎప్పుడు మంచిగా చెప్తుంది అందరినీ బాగా చూసుకోమంటుంది పేదోడిని బా దగ్గరకి తీసుకోమంటుంది పేదోడిని ఉన్నత స్థాయికి తీసుకురమ్మంటుంది వాడి జీవితంలో కష్టమస్ ఆదుకోమంటుంది ఏ మతమైనా అదే చెప్తుంది అందుకు మించిన మతం లేదు మానవత్వాన్ని మించిన మతం లేదు మీకు మూర్ఖులు ఇప్పటికీ మతం పేరు చెప్పుకొని బతకాలని చూస్తున్నారు ఆ కాలం వెళ్ళిపోయింది అవుట్ డేటెడ్ మీరంతా ఇంకా మీ ట్రాప్లో వాళ్ళు మాకు ఓట్లు వేయకూడదు లేదంటే రాజకీయాల్లో ఒక పార్టీ చెందినటువంటి వ్యక్తిలో మీరు మాట్లాడే మాటలు మీకు నచ్చచ్చు కానీ న్యూట్రల్గా ఉండే వాళ్ళకి వాళ్ళకు కానీ సామాజిక బాధ్యత కలిగినటువంటి వాళ్ళకు కానీ కనీస జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకు కానీ ఎవరు కూడా మిమ్మల్ని నమ్మరు నమ్మాల్సినటువంటి అవసరం లేదని వాళ్ళకు కూడా చెప్తున్నా ప్రజలకు కూడా ఎందుకంటే మేము ఈ ఊరు బాగ కోసం చేస్తున్నాం మనందరి బాగ కోసం చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది కదా ఎవరి మీద కష్ట సాధింపు కానీ ఎవరు ఇబ్బంది పెట్టే ఆలోచన కానీ మాకుండదనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాను కానీ కఠినంగానే ఉంటాయి మా నిర్ణయాలు ఇప్పుడు అవుట్ సైడ్స్ మీరు కూడా ఈరోజు మధ్యాహ్నం కొంచెం క్లారిటీ ఇచ్చేస్తాం ఈరోజు ఎందుకంటే నిన్న రోజు ఇవ్వాల్సింది ఈరోజు కమిషన్ లేకపోయినా కానీ మేము అయితే ఇస్తాం దాన్ని కొన్ని చట్టానికి లోబడి ఉంటాయి గవర్నమెంట్ భూమి కొట్టేసామని అయితే స్పేర్ చేయము మధ్యలో గవర్నమెంట్ భూమి ఉంటే కూడా దాన్ని ఐడెంటిఫై చేస్తానము ఆ నెంబర్స్ ఏదో బ్లాక్ చేస్తాము దాని మీద పూర్తి డేటా సమాచారం సేకరిస్తానము దాని ప్రకారం ఆ గవర్నమెంట్ భూమిని అయితే ప్రొటెక్ట్ చేసుకొని మిగతా దాని మేము రిజిస్ట్రేషన్ వదిలేస్తాం మేము మేడ పెట్టుకోం మాకు ఎక్కడ ఇబ్బంది లేదు రిజిస్ట్రేట్ చేయకూడదు ఆలోచన లేదు మీ ఆలోచనలు మీకు రాత్రి రాత్రి ఏదో ఒకటి అంశం కావాలి ఆరు నెలలుగా రకరకాలుగా ఆలోచన చేసినారు పాపం అవినీతి మరకలు అంటించలేకపోతున్నారు లేదంటే కక్ష సాధింపు అని చెప్పి కొన్ని రోజులు ఏమో పాపం డబ్బుల కోసం అనేది చెప్పి ఒక ప్రచారం చేసి చేసినారు అది వర్కౌట్ అవ్వాలా రెండోది ఇంకా వేరే రకమైనటువంటి ఆలోచనలు కొంచెం కాల ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఒక మతానికి ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అది కూడా వర్కౌట్ అవ్వదు ఎందుకంటే నేను చాలామందికి మంచి చేస్తాను అంటా ఇక్కడ కష్టంతో వచ్చే వారికి మతం చూడడం మేము పార్టీ కూడా చూడడంలే పార్టీ కూడా ఆలోచన చేయడం మేము ఇప్పుడు హౌసింగ్లో పట్టించుకోవడంలా రూరల్ ఏరియాలో పోతే డ్రింకింగ్ వాటర్కి ఎవడైనా బోర్ అగ్రికల్చర్ బోర్ సీట్ చేస్తామంటే మా పార్టీ వాడు కాకపోయినా దళజోలికి పోద్దని చెప్తున్నాం ఖచ్చితంగా సాయం చేస్తున్నాం నీళ్ళు ఇస్తా ఉన్నాం వీళ్ళు అప్పుడు మన పోతున్నాం చెరువులు నింపే కార్యక్రమం కూడా చేస్తాం అక్కడ మాకు ఓట్లు లేనివాడు కూడా ఉంటాడు కానీ మనం నీళ్ళు ఇస్తాం మా బాధ్యత అది ప్రభుత్వం వచ్చినాక మా వాళ్ళే రాజకీయం అనేది మూడు నెలలు ఎలక్షన్ చూసుకుంటాం అంతేగాని మిగతా టైంలో మీరు చూడమే అందరినీ మా వాళ్ళుగానే చూస్తాం కాబట్టి ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి మేము చూసుకునే కఠిన నిర్ణయాలు కూడా మనందరి బాగ కోసమే అర్థం చేసుకుంటూ